అందరికీ నమస్కారం. Good evening everybody. Honourable Chief Minister of Telangana Shri Revanth Reddy garu, myself and honourable members of Parliament from Telangana state. This is a very very short press briefing. I'll finish in Telugu first. ఈరోజు భారత ప్రభుత్వం కేంద్ర జలశక్తి మంత్రివర్యులు సిఆర్ పాటిల్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల సమావేశం పిలవడం జరిగింది. అందులో ముందుగానే ఒక ఎజెండా ఫైనలైజ్ చేసుకొని దాని మీద చర్చించాలని చెప్పి ఈ సమావేశం పిలవడం జరిగింది. సమావేశంలో మరి తీసుకున్న నిర్ణయాల విషయంలో తెలియజేస్తాను. ఒకటి, కృష్ణా నదీ జలాల ఉపయోగంలో ఇరు రాష్ట్రాల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎవరు ఎక్కువ ఉపయోగిస్తుండ్రు, ఎవరు తక్కువ ఉపయోగిస్తుండ్రు అనేది. అయితే ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో చట్టంలో ఉందో ఈ టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ విషయంలో గతంలో తెలంగాణలో ఉన్న ప్రభుత్వం దాన్ని కొంత అంటే టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పూర్తిగా పెట్టియడంలో అంత పట్టుబట్టలేదు, కొంత నిర్లక్ష్యం జరిగింది. ఈ 18 నెలల్లో మేము ఎప్పటికప్పటికి కేఆర్ఎంబి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇన్సిస్ట్ చేస్తూ వచ్చాం. ఈ టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పెడితే కృష్ణా నదీ జలాల్లో ఏ రాష్ట్రం ఎంత ఉపయోగించబడుతుంది, ఏ కాలువలో ఎక్కడి నుంచి నీళ్లు పోతున్నాయని స్పష్టంగా ఉంటుందని చెప్పి. అయితే మేము అంటే ఒక అడుగు ముందుకేసి భారత ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ దానికి ఫండ్స్ ఇచ్చినా ఇవ్వకున్నా తెలంగాణ ప్రభుత్వమే మొత్తం దానికి అయ్యే నిధులు మేము కేటాయించుకొని అన్ని చోట్ల టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఒక సెంట్రలైజ్ పాయింట్లో కృష్ణా నదీ జలాలు ఎక్కడి నుంచి ఏడికి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి, తక్కువ ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని కొద్దిగా క్లారిటీ ఉండాలి అందరికీ అనే ఉద్దేశంతో మేము ఫాలోఅప్లో మరి ముఖ్యమంత్రి గారు నేను రిపీటెడ్గా ఫాలోఅప్లో ఉన్నాం. కేఆర్ఎంబికి నిధులు కూడా విడుదల చేసినాం. ఈరోజు ఒక తుది నిర్ణయంగా అన్ని పాయింట్స్లో టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పాయింట్స్లో యుద్ధ ప్రాతిపదికన వార్ ఫుటింగ్లో మెజర్స్ తీసుకుని పూర్తి చేయాలని ఒక నిర్ణయం. అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ విషయంలో it is one of the oldest and most prestigious irrigation projects and dams of India. ఈ మధ్య కొన్ని ప్రమాద సంకేతాలు మీడియాలో అవపడ్డాయి. అదేకాక ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా ఆ ప్లంజ్ పూల్ విషయంలో ఇతర విషయాల్లో కొంత అర్జెంటుగా రిహాబిలిటేషన్ మెజర్స్ తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఆ విషయం కూడా మేము భారత ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చినాం. ఇది Srisailam dam it is too precious for both states అనే విషయాన్ని వెంటనే మరమ్మతులు, రిహాబిలిటేషన్ మెజర్స్ అన్ని తీసుకోవాలని సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారత ప్రభుత్వం మరి చెప్పడం జరిగింది. ఈ శ్రీశైలం డ్యాంలో ఏమేం చేయాలనో అన్ని చర్యలు కూడా వార్ ఫుటింగ్లో యుద్ధ ప్రాతిపదిక చేపట్టి పూర్తి చేసి మరి మళ్ళీ భారత ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి ఒక డెసిషన్ జరిగింది ఈరోజు ఈ సమావేశంలో అందరి ఆమోదంతో. అదేవిధంగా ఇది ఏపీ రీఆర్గనైజేషన్ చట్టంలో ఉన్నట్టుగా అదేవిధంగా 2020లో ఆనాటి ముఖ్యమంత్రుల అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఈ రివర్ మేనేజ్మెంట్ బోర్డ్స్ ఒకటి తెలంగాణలో ఉండాలి, ఒకటి ఆంధ్రాలో ఉండాలని నిర్ణయం అప్పుడు జరిగి ఉండింది. ఆ గతంలో జరిగిన నిర్ణయానికి అనుగుణంగానే మరి గోదావరి మేనేజ్మెంట్ బోర్డు హైదరాబాద్లో, కేఆర్ఎంబి ఆంధ్ర లొకేట్ చేయడానికి కూడా ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. చివరిగా ఇంకా అన్ని ముఖ్య అంశాలపై రెండు రాష్ట్రాలకు సంబంధించిన నదీ జలాల విషయంలో ముఖ్య అంశాలపై రెండు రాష్ట్రాల నుంచి ఒక సీనియర్ అధికారులు, ఇంజనీర్లు, ఎక్స్పర్ట్లతో కమిటీ వేసి తతిమ అన్ని విషయాలపై మరి వే ఫార్వర్డ్ ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఒక డెసిషన్ జరిగింది. So mainly on this four issues there was a decision today. One, that Krishna river waters usage has been a bone of contention between Andhra and Telangana for a long time. Who is using more water, less water, which canal, which reservoir, which ayacut, etc. A decision has been taken today, and that is on the insist of Honorable Telangana Chief Minister and myself, that telemetry instruments must be put at every offtake point of Krishna river or canals. That some instruments have been put, but to complete the whole thing, and we said that we would give you funds immediately to Krishna River Management Board to do that exercise of putting telemetry measuring instruments at various points of the Krishna River. That was an important decision taken today. Second, Srisailam Dam has been showing some signs of concern, of anxiety, the plunge pool and other points, and then we have been feeling that it's not been attended to. The duty has been of Government of Andhra Pradesh, and the National Dam Safety Authority has also expressed concern about the health of the dam. So it was decided today, the Government of India has given directions to the Government of Andhra Pradesh that Srisailam Dam will come under them for the purpose of maintenance, and immediately on a most urgent basis, whatever needs to be done, whether it is a plunge pool or other parts of the dam that need urgent work, will be done immediately. Also, as a part of the Andhra Pradesh Reorganization Act and as a part of the Apex Council meeting held in 2020 between the then Chief Ministers of Andhra Pradesh and Telangana, it was a final decision was taken that one of the river management boards, there are two river management boards, Krishna and Godavari, one will be located in Telangana and one will be located in Andhra. This is just a ratification of the earlier decision. So the Godavari Management Board will be in Telangana and the Krishna River Management Board will be in Andhra. Also, on all the other issues, concerning Godavari and Krishna river water issue, a decision was taken that a committee formed of consisting of senior officers, engineers and experts from both states would be formed in the next 3-4 days a week, and they will, in the next 1 month or approximately 30 days, they would come up with a way forward on all issues concerning the two states on Krishna and Godavari rivers. Thank you.
మీరేం అడగలేదు. State నుంచి ఏం అడగలేదు. వాటర్ అలొకేషన్ మార్క్మన్ కానీ బంకెట్ మార్క్మన్ కానీ అడగలేదు.
I told you what decisions were taken. I think it covers everything.
అడగలేదు.
సార్, ఆపమని అడగలేదు సార్.
ఈ రోజు జరిగినటువంటి సమావేశం రెండు రాష్ట్రాల మధ్య ఉన్న జల వివాదాలను పరిష్కరించుకోవడానికి ఒక ముందడుగా భావించడానికి అవకాశం ఉందా?
Definitely, see, definitely I think it's a very good thing that both the chief ministers and delegation from both states met under the aegis of the government of India, and any issues that were there were mentioned, and the officers committee would take a decision on the way forward.
Sir, Banakacherla ఆపమని కానీ, కృష్ణా వాటర్ అలొకేషన్ మార్చమని కానీ అడగలేదు.
అసలు వాళ్ళు బనకచర్ల, గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. ఉన్న అన్ని సమస్యల్ని కృష్ణా నది మీద, గోదావరి నది మీద ఉమ్మడి రాష్ట్రాలకు ఉన్న సమస్యల్ని చర్చించడానికి, సమస్యల్ని గుర్తించడానికి అధికారులు, ఇంజనీర్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో చర్చించిన తర్వాత మిగతా అంశాలు ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించుకోవాలని నిర్ణయం తీసుకున్నాము. ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చి తీసుకున్న నిర్ణయాలు 4 ప్రధానంగా. ఆ విషయం స్పష్టంగా మంత్రి గారు చెప్పిండ్రు. సో ఈ ఆఫీసర్ల కమిటీ వచ్చిన తర్వాత నీటి కేటాయింపులకు సంబంధించి కానీ, కొత్తగా ప్రాజెక్టులు నిర్మించుకోవాల్సినవి కానీ, పాత ప్రాజెక్టుల యొక్క అనుమతులు కానీ, వాళ్ళు ఆల్రెడీ కడుతున్న ప్రాజెక్టుల మీద అభ్యంతరాలు కానీ, వాటన్నిటిని కూడా 30 రోజుల్లో మన తరఫున ఉండే అధికారులు, అదేవిధంగా ఇంజనీర్ల కమిటీ ఇష్యూస్ అన్నిటిని కూడా గుర్తించి వాటన్నిటిని కూడా చర్చకు తీసుకొస్తుంది.
దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా ఉంటారు సార్.
ఎస్, డెఫినెట్లీ. లే, ఇది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు. It is just informal meeting organised by Government of India Jal Shakti to break through certain issues.
Sir, వాళ్ళు కడతామని చెప్పకముందు మీరు లాస్ట్ టైం వచ్చి కంప్లైంట్ చేశారు పోలవరం బాధితుల్లో కదా, మరి ఇప్పుడు దానిపై రైజ్ చేయలేదా మీరు?
ఇప్పుడు ఆల్రెడీ ఆ కంప్లైంట్ చేసినాం, ఆ ఫిర్యాదు ఉంది. ఆ ఫిర్యాదుల మీద పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, లేకపోతే సిడబ్ల్యూసి కానీ, లేకపోతే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ ఆల్రెడీ ఏమేమైతే మా ఫిర్యాదుల మీద అభ్యంతరాలు చెప్పాలనో పూర్తి స్థాయిలో అభ్యంతరాలు చెప్పినాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల అభ్యంతరాలను వాళ్ళు లేవనెత్తిండ్రు. కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలు ఏవి ప్రస్తావనకు రాలేదు. ఈ సమావేశంలో టెలిమెట్రీ విషయంలో ఇప్పుడు కృష్ణానది బేసిన్ మీద నీటి వినియోగంలో ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లను వినియోగిస్తుంది, తెలంగాణ ఎన్ని నీళ్లను వినియోగిస్తుందో గుర్తించడానికి టెలిమెట్రీ పెట్టాలని ఒక సమస్యకు పరిష్కారం చూపించడం శాశ్వతంగా. రెండవది, శ్రీశైలం ప్రాజెక్టు డ్యామేజ్ అయింది, డ్యామ్ డ్యామేజ్ అయింది, దీన్ని తక్షణమే రిపేర్లు చేయాలని ఎన్డీఎస్ఏతో సహా మిగతా సంస్థలు ఇచ్చిన వాటిని ఆ డ్యామ్ని నిర్వహించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంది. వాళ్ళు వాటిని అన్ని రకాలుగా ఏవైతే సమస్యలను పరిష్కరించడానికి వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. Godavari river management board, Krishna river management board ఆంధ్రప్రదేశ్లో ఒకటి, తెలంగాణలో ఒకటి ఉండాలని పునర్విభజన చట్టంలో ఉంది. 2020 అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కూడా నిర్ణయం జరిగింది. దాన్ని అమలు చేయాలనుకున్నాం. ఇప్పుడు మీరు చెప్పే అన్ని అంశాలు, నీళ్లు కానీ, కొత్త ప్రాజెక్టులు కానీ, లేకపోతే ఇతర ఏ ప్రాజెక్టులు అన్నీ కూడా అధికారులు ఇంజనీర్ల కమిటీ ముందల ప్రస్తావనకు వస్తే అక్కడ చర్చించిన తర్వాత అక్కడి నుంచి పైకి వస్తాయి.
దాంట్లో
అన్నీ ఉంటాయి, ఎన్ని ఉన్నాయో. గోదావరి నదికి గోదావరి నది ఉపనదులు, కృష్ణా నది ఉపనదులకు సంబంధించిన ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కానీ, నిర్మించడానికి ప్రతిపాదించిన ప్రాజెక్టులు కానీ, ఇప్పుడు ఉన్న ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్న అంశాలను కానీ అన్నింటినీ వాళ్ళ ముందల ప్రస్తావనకు వస్తాయి. వాళ్ళు ఒకసారి ఆ కమిటీ అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళ అంశాలను అన్నింటిని తీసుకొని చర్చించి అక్కడి నుంచి ప్రతిపాదనలు వస్తాయి.
అంటే ఈ ఏడాది రీటైనింగ్ చేయడం కూడా సేమ్ రేషియోలో ఉంటుంది, 36-64లో ఉంటుంది.
ఈ ఏడాది మళ్ళేడాది కాదు, ఇప్పుడు ఆ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్చ జరుగుతుంది.
What we have granted.
అసలు నీ సమస్య ఏందో నాకు అర్థం కాలేదు, నువ్వు చాలా బాధపడిపోతున్నావు, అట్లేం బాధపడకు. దానికి కావాల్సిన వే ఫార్వర్డ్ని, దానికి సంబంధించిన వే ఫార్వర్డ్ మీద ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాము. 2020 సంవత్సరంలో ఇద్దరు సంతకాలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఆ ప్రశ్ననే మాట్లాడలే. ఇవాళ 25లో పరిష్కరించడానికి ముందుకు వచ్చినప్పుడు మీకు అదొక సమస్యలాగా కనిపిస్తుంది. మేము మొదటి నుంచి చెప్తున్నదే అది. చంద్రశేఖరరావు మొత్తం తెలంగాణ హక్కులను ఆంధ్రప్రదేశ్కి దారదత్తం చేసిండు, అన్యాయం చేసిండు. వాటిని పరిష్కరించడానికి ఒక విధి విధానాలను ముందుకు తీసుకొచ్చినాం.
గోదావరి వాటర్ రీఅలొకేషన్ కోసం మీరు న్యూ ట్రిబ్యునల్ ఏం అడగలేదు.
అసలు ఏ విషయం, ఈ 4 అంశాలు మాత్రమే ప్రస్తావనకు వచ్చినాయి. 4 అంశాల మీద నిర్ణయం తీసుకున్నాం. మిగతా అన్ని అధికారుల కమిటీ నిర్ణయించిన తర్వాత అక్కడ ఇవన్నీ మీరు చెప్పే విషయాలు, లేవనెత్తుతున్న విషయాలన్నీ అక్కడ ప్రస్తావిస్తాం.
मुख्यमंत्री जी, इस प्रोजेक्ट को लेके आप कई मंत्रियों की दहलीज पे गए और आपने गुहार भी लगाई है। मैं देख रहा हूँ कि तमाम आपके जो आपने शक्ति प्रदर्शन भी किया है प्रेस कॉन्फ्रेंस के माध्यम से, सभी सांसद राज्यसभा लोकसभा के मौजूद हैं। अक्सर आप देखे भी जाते हैं हर मंत्री से जब मिलते हैं, क्योंकि संसद का सत्र आने वाला है, मानसून सत्र आने वाला है, ये लड़ाई तो आप बाहर लड़ ही रहे हैं, क्या संसद के भीतर भी आपके सांसद?
साथ इस लड़ाई को लड़ेंगे अपने अधिकार?
नहीं, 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 अभी तो चर्चा चल रहा है। चर्चा जब चर्चा में हम तो लड़ाई का बात कहाँ से आएंगे? चर्चा में अगर सुझाव नहीं निकला तो हम लड़ाई के लिए सोचेंगे। सड़क से लेकर संसद तक हम सब कुछ तैयार करके रखा है। आप खुद बोल रहे हैं, पूरा माहौल देखा है ना, सो सब कुछ तैयार है।
Did you get assurance from the central government about your pending project?
Yeah, definitely that is something different from this. This platform is meant for pending issues between Andhra Pradesh as well Telangana. So we have taken a decision, we have evolved one mechanism to identify issues, then we will take a decision on those issues.
Agenda ఏమైనా ఫైనల్ చేశారా? లాస్ట్ ఎన్ని అజెండాలో ఎన్ని పాయింట్లు ఉన్నాయి?
అజెండాలో ఎన్ని పాయింట్లు ఉన్నాయో నిన్న మీకు ఇచ్చిండ్రు. తెలంగాణ తరఫున ఎన్ని అంశాలు ఉన్నాయి వాళ్ళు ఏ అసలు central government just platform organize చేసింది అంతే, వాళ్ళంటూ ఏమీ చేయలేదు.
సెంట్రల్ గవర్నమెంట్
They are facilitators. Government of India is a facilitator. They have played only facilitator role. They have not taken any side or otherwise they have not indicated any agenda.
Sir, are you happy with that
Yeah, definitely, definitely this is success for Telangana. Why? Because all these days there is an allegation against Andhra Pradesh. They are withdrawing water more than what they have indicated. So now we have succeeded to put all telemetries wherever the Andhra Pradesh is getting water from different sources. Now they have agreed to put in a telemetry. That is point number one, our success. Point number two, they have agreed to repair and restore Srisailam Dam. Why? Because it's a combined project, it's a twin sharing project. They have to maintain that Srisailam. Now they have agreed to repair and restore that project also. That is also one success story. Third one, we have taken a decision that we wanted to appoint an officers and engineers committee to identify what are the pending issues, what are the long pending issues are there. They have to identify, they have to discuss in preliminary level, then we will take a final call on those issues.
Committee
Has a deadline been put? Sir, has a deadline been put by when these telemetric devices need to be?
Yes, yes, we have decided to resolve within 30 days.
Sir, committee appoint When this committee will submit report?
Sir, do you really think that what meets the eye is true? Because there are three stakeholders here, you and Mr. Naidu met and also the central government, and this is a double engine ki sarkar. So do you think that this is a long-standing battle The first bout is won by you, and it could run into legal hurdles considering Mr. Sindhu?
नहीं, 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 आप स्टेक होल्डर्स तीन लोग नहीं है, दो ही लोग है। Government of India is arbitrator, apex council. They don't have any role to play either side. Stakeholders Andhra Pradesh, Telangana है। हमारे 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 बात को सुनने के लिए एक प्लेटफॉर्म ऑर्गेनाइज करने के लिए they are like an arbitrative authority, they are appellate authority.
Sir, ఇప్పుడు ఇది non apex committee meeting.
Sir, what I was saying is that the central government is on the crutches of TDP. So do you think that they will really be unbiased in this regard?
अब Assumption का कोई मौका नहीं है, अभी तक तो ऐसा दिखा नहीं। अगर आपको कहीं दिखे तो बोले तो हम लोग वो भी कैसे उसको आगे लेकर जाएंगे देखेंगे। अभी तक तो सीआर पाटिल ने ये रोल नहीं किया, वो जज का रोल प्ले किए, वो जज जैसा ही दिखा हमको, हमको कोई शक नहीं है। अगर जिस दिन हमको शक आएंगे तब आपको पहला पहला आपको ही बोल देंगे।
Sir, Palamuru, Rangareddy mega ప్రాజెక్టులు ఉన్నాయి కదా, వీటికి సంబంధించి కూడా ఈ ఇంజనీరింగ్ కమిటీ.
అన్ని కృష్ణా ఉపనదులు, గోదావరి ఉపనదులకు సంబంధించిన నీటి కేటాయింపులు, ప్రాజెక్టుల నిర్మాణాలు, కొత్త ప్రాజెక్టుల అనుమతులు అన్నీ అక్కడి నుంచే చర్చ మొదలవుతాయి. దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని కూడా అక్కడ చర్చ చేస్తారు. అక్కడి నుంచే ముందుకు వే ఫార్వర్డ్, ముందుకి ఏ విధంగా వెళ్ళాలనో నిర్ణయం జరుగుద్ది.
సార్, ఇది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు, మరి దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది దీంట్లో తీసుకున్న నిర్ణయాలు?
దేనికైనా ఏం శాంక్టిటీ? అపెక్స్ కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నారు, అమలు జరిగిందా? పార్లమెంట్లో చట్టం చేస్తేనే మోడీ గారు ఒప్పుకుంటలేరు. ఏం శాంక్టిటీ ఉంది? స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సర్టన్ ఇష్యూస్ చట్టమే చేశారు కదా పార్లమెంట్లో 2013-14లో. 2014లో చట్టం చేసిన వాటికే శాంక్టిటీ లేదు. దానికి ఇంకా అట్లా అనుమానించుకుంటూ పోతే ఏ అంశాలు పరిష్కారం కావు.
సార్, ఇంకోటి సార్, ఈ 1500 టీఎంసీ ఎల్ఓసికి ఏం స్టాండ్ ఉన్నారు సార్?
ఏమైందే నీకు? ఈ రోజు జరిగింది ఇదే. నువ్వు ఏందేందో కొత్త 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 కనుక్కొని వచ్చి నీ
ఇతనే సార్, ఇతర అంశాలే.
గతంలో చంద్రశేఖరరావు, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు. కానీ ఇరు రాష్ట్రాల మధ్య వివాదాలు అక్కడ పెండింగ్. ఆ తర్వాత చంద్రశేఖరరావు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకున్నారు, ఆ విషయాలు అలాగే. ఇప్పుడు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మాట్లాడుకోవడం ద్వారా ఇరు రాష్ట్రాల జల వివాదాలు సుదీర్ఘకాలంగా విభజన జరిగిన తర్వాత కూడా అలానే ఉన్నాయి. వాటికి ఏమైనా కొంత పరిష్కారం మార్గాలు?
ఈ రోజు 4 అంశాలు పరిష్కారం జరిగినాయి కదా. వాళ్ళిద్దరు కలిసి చేసినది ఏ ఒక్కటి పరిష్కారం జరగలేదు కదా. టెలిమెట్ పెట్టలేకపోయారు, ఆఫీసులు ఎక్కడ నిర్వహించాలనో నిర్ణయించుకోలేకపోయారు, లేకపోతే శ్రీశైలం ప్రాజెక్టులో రిపేర్స్ గురించి చర్చ జరగలేదు. ఇవన్నీ వాయిదాలు పడుతూనే వస్తున్నాయి కదా. ఈ రోజు వీటికి పరిష్కారం దొరికింది కదా. మిగతా సమస్యలకు కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనో ఒక దారి అయితే వచ్చింది కదా.
ఇప్పుడు ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం, వీటిని జటిలం చేసుకోవడానికి లేము. కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది, పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది. ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు, వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు, వీళ్ళు కొట్టుకుంటే బాగుండు, దాంతో మేము రాజకీయంగా బతికొస్తామని ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళని ఏం చేస్తాం, జాలి పడతాం. వాళ్ళకి 10 ఏళ్ళు అవకాశం ఇచ్చారు, పరిష్కరించలేదు. సో వాళ్ళ తాపత్రయం, వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం. అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ కోసం లేము, తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికి ఉన్నాం. పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది. వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత. ధన్యవాదాలు.
Sir, when will the terms and reference of the committee will be notified, and will the recommendations of the committee be binding for both the states?
చర్చ పరిష్కరించుకోవడానికి.
We think so. We have to accept. We only appointing that committee. We have to accept those committee recommendations. Now we have taken a decision that we have to appoint a committee. That is first step. Second step we will take based on the issue. Issue-based discussions are there. We will discuss and we will take a final decision.
What are the unresolved issues in today?
There are many issues are there, but we have not discussed which is undecided issues. We have discussed only decided issues. That is what we wanted to brief. Thank you.
Sir, ఈ రోజు సమావేశం మినిట్స్ రికార్డ్ చేశారు సార్?
Record చేసినాం కదా.